Audio Jungle.
ఉన్న మామిడి కొమ్మ మీద పువ్వులు ఉన్నాయి. వందల మంది చిత్ర దర్శకులు ఈ రాగంలో తమ యొక్క ఒక్క 2 నిమిషాల లోపల బర్త్డే సెలబ్రేషన్స్ ఆఫ్ శ్వేత గారు, dance guru, and immediately national anthem. Welcome.
Right, ఓకేనా? ఓకే.
నమస్కారం. నా పేరు నత్తి మల్లేష్ ముదిరాజ్. నేను రాష్ట్ర సర్పంచ్ల ఫోరం ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు ఉజ్వల సంస్థ వారు నిర్వహించినటువంటి వారి 8వ వార్షికోత్సవం సందర్భంగా డ్యాన్స్ ఫెస్ట్లో భాగంగా మమ్మల్ని ఆ కార్యక్రమంలో భాగస్వాములుగా చేసి మాకు కూడా అవార్డును అందించడం జరిగింది. మరి ఈ యొక్క అవార్డు మాకు రావడం మేము సంతోషంగా భావిస్తూ ఉన్నాం. మరి ఉజ్వల సంస్థ వారు మరి గతంలో కూడా మన హైదరాబాద్ నగరంలో, మరి దాంతోపాటు ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు మునుముందు ఇలాంటి కార్యక్రమాలు చాలా నిర్వహించి మరి ఆ విద్యార్థుల యొక్క నైపుణ్యతను బయట పెడుతూ, మరి వారిని ప్రోత్సహిస్తూ, మరి మాలాంటి వారిని కూడా మేము చేస్తున్నటువంటి రంగాల్లో మాకు ఈ రకంగా ప్రోత్సహించి అవార్డులు ఇచ్చి మరి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని మేము ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, మాకు ఇందులో పాలు పంచుకునేలా మమ్మల్ని ఆహ్వానించినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.
Thank you sir.
Actually ఈరోజు ఉజ్వల ఆర్ట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమం, we are very happy to attend to this. And వీళ్ళ కార్యక్రమాలు ఇప్పుడే కాదండి, గత 8 సంవత్సరాలుగా వీళ్ళ చూస్తున్నాం మేము. ఇది మేము థర్డ్ టైం ఉజ్వలలో మేము పార్టిసిపేషన్ చేయడము. And today I'm very happy to participation in this. And today my birthday. My birthday celebrations also on stage, Ravindra Bharati stage. I'm very happy to this.
Madam, Ravindra Bharati అంటే ఒక గొప్ప వేదిక మీద లెజెండరీ ప్రెజెన్స్లో మీ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం.
ఇలాంటి ఒక ఎంతో మంది ఉన్నత కళాకారులందరూ కూడా నాట్య ప్రదర్శన ఇచ్చినటువంటి ఇలాంటి ఒక ప్రెస్టేజెస్ రవీంద్ర భారతి స్టేడియంలో ఈరోజు నేను బర్త్డే సెలబ్రేషన్స్ మా పాప చేతుల మీదుగా తన బ్లడ్ తోటి బ్లడ్ ఆర్ట్ వేయించి మా హస్బెండ్ అండ్ మా పాప విత్ ఫ్యామిలీ తోటి నేను ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm very happy. Thank you to Ujwala.
Madam, ఈ అవకాశం ఇచ్చిన ఉజ్వల సంస్థ వాళ్ళకి.
Thank you to Ujwala. And once again ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి.